ఈ దేశంలో ఏ హిందువైనా ఏ హిందూ అయినా అబ్దుల్ కలాం గారిని వ్యతిరేకిస్తాడా?
వ్యతిరేకించడు.
ఏ ముస్లిమేగా. మన కాన్సెప్ట్ అది కాదు. మన కాన్సెప్ట్ దేశభక్తుడు ఎవరైనా మనం దండం పెడతాం, దేశ వ్యతిరేకి ఎవడైనా పిండం పెడతాం. అది మనకు కావాల్సింది ఆ పద్ధతి. ఉదాహరణకి వాడి పేరు ఉపేంద్ర, వాడు ఎవడో గొర్రె, వాడు భారతదేశాన్ని రెండు ముక్కలు చేసేయండి మాకు ముక్క ఇచ్చేయండి అన్నాడు. ఆడికి ఆలోచన ఎక్కడి నుంచి వచ్చింది? ఉపేంద్ర ఎక్కడ పేరేంటి? ఉపేంద్ర అంటే విష్ణుమూర్తి పేరు. వాడికి బైబిల్ ఎక్కడం వల్ల కదా ఆలోచన వచ్చింది. ఇప్పుడు వాడు కనబడి
అంటే మీ పోరాటం అంతా బైబిల్ మీదనా లేకపోతే క్రై క్రైస్తవుల మీదనా?
కాదు, ఈ దేశ వ్యతిరేకి ఎవడైనా, వాడు హిందూ అయినా వాడు ముస్లిం వాడు హిందూ అయినా ముస్లిం అయినా క్రిస్టియన్ అయినా ఎవడైనా దేశ వ్యతిరేకి ఎవడైనా నాకు వ్యతిరేకే.
ముస్లిం అయినా ముస్లిం అయినా హిందువు అయినా ఎవరైనా వ్యతిరేకం. కానీ పర్టికులర్గా radha manohar das కాన్సన్ట్రేషన్ అంతా కూడా క్రైస్తవుల మీద, అదేవిధంగా ఇటు ముస్లింల మీద ఉంటుంది. ముస్లింల మీద కొంచెం తక్కువ, క్రైస్తవుల మీద ఎక్కువ. అవునా కాదా?
నాన్న ఇప్పుడు ఎక్కడ ఏది మనల్ని అపోజ్ చేస్తూ ఎక్కువ ఉందో దాన్ని మనం రియాక్ట్ అవుతాం అంతే.
కొన్ని మనసును వచ్చే ప్రశ్నలు కూడా అడగొచ్చా ఇంటర్వ్యూలో?
ప లోకానికి పనికొస్తే మంచిదే, ఆ సొసైటీకి పనికొచ్చేది ఏదన్నా అడుగు.
సొసైటీకి పనికొచ్చే అంటే radha manohar das మీద కొన్ని వాదనలు, అప అపవాదాలు, అవరోధాలు అవన్నీ ఉన్నాయి.
మరి అంతే కదా నాన్న. అభ అభియోగాలు అభియోగాలు అది సహజం. చెప్పు, మనం మనం ఇంట్లో కూర్చుంటే ఏ అభియోగాలు రావు, మరి ప్రశ్నిస్తే వస్తాయిగా.
అడగొచ్చా? రైట్ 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 మీరు పబ్లిక్లోకి వచ్చారు కాబట్టి ఏదైనా ప్రశ్న మీరు మిమ్మల్ని అడగొచ్చు నేను అనుకుంటున్నా. దయచేసి మీ మనోభావాలు దెబ్బతినవు అని అయితే అనుకోవచ్చు.
ఏ నాన్న ఇప్పుడు ఇంప్రాక్టికల్ అయితే అది.
రైట్ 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 మిమ్మల్ని మీరు వ్యతిరేకిస్తున్నటువంటి క్రైస్తవులు ఎవరైతే ఉన్నారో క్రైస్తవులు చాలామంది కూడా క్లియర్గా అన్నది ఏంటంటే radha manohar das డిచ్కి డిచ్కి అని చెప్పి డిచ్కి బాబా అని చెప్పేసి అని అన్నారు.
చెప్పు చెప్పు అడుగు.
దీన్ని ఏ విధంగా తీసుకుంటారు మీరు?
చాలా తిట్లు తిడతారు, అదేంటి చాలా తిట్లు తిడతారు, అది ఒకటేమిటి
పర్టికులర్గా దాన్ని మెన్షన్ చేస్తూ దాన్ని హైలైట్ చేస్తారు.
కాదు నాన్న. ఇప్పుడు పోనీ నువ్వు వింటావా? నన్ను తిట్టిన తిట్లు బోల్డ్ తిట్లు తిడతారు, లకార ప్రయోగాలు వికార ప్రయోగాలు. నేను వాళ్ళని తిట్టను, వాడు నన్ను తిట్టిన వాడు ఎవడైనా వాడిని తిట్టను, వాడి బుక్నే తిడతా. ఎందుకని? వాడిని తయారు చేసింది ఎవరు? ఆ బుక్ కదా వాడిని అలా తయారు చేసింది. ఇంకో విషయం, నా మీద ఇక్కడ కేసు పెట్టారు ఏదో స్టేషన్లో, ఆ ఏరియా నాకు ఐడియా లేదు. ఏ అలాగే ఇంకెక్కడ నల్గొండలో ఎక్కడో కేసు పెట్టారు, ఆంధ్రాలో అంతకుముందు కూడా పెట్టారు. ఓకే, కేసు పెట్టాలి అనే ఆలోచన కానీ, ఒరే రాధమన నీకుందరా అని కానీ, నీకు భూమి మీద నౌకలు చెల్లిపోయినాయిరా అని కానీ, నువ్వు నాకు కనబడితే రా ఉంటుందని కానీ, ఇవన్నీ ఎప్పుడు వస్తాయంటావు?
సమాధానం లేనప్పుడు. అవునా?
కోపం తెప్పించినప్పుడు కూడా వస్తుంది కదా.
కోపం ఎప్పుడు వస్తుంది? దొంగోని దొంగోడంటే ఆ thank you sir అంటాడేంటి?
దొంగోడిని దొంగోడు కాకపోయినప్పుడు కూడా దొంగోడు అని అంటే కోపం వస్తుంది కదా.
ఇప్పుడు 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 నిరూపిస్తాం మనం. నేను ఇప్పుడు నేను మీకేం చెప్పాను, మీకు కాదు చాలా ఇంటర్వ్యూలో చాలా సభల్లో చెప్పా. నా నా ఛానల్లో ఇరవై మూడు వేల వీడియోస్ ఉన్నాయి. ఇంకా బయట మీలా చాలామందికి ఇంటర్వ్యూస్ ఇచ్చా. నేను ఇచ్చిన స్టేట్మెంట్స్ ఏదైనా రాంగ్ ఉంటే ఇలా పబ్లిక్లో క్షమాపణ చెప్తా. ఏదైనా ప్రూవ్ చేయపోను, నువ్వు వాళ్ళ తరపున వాడు ప్రూవ్ చేయి.
రైట్. వాళ్ళ తరపున అంటే వాళ్ళు మీరు ఒక అమ్మాయితో మాట్లాడుతూ ఫ్లడ్ చేసిరు అని చెప్పేసి క్లియర్గా ఆ అంశంలో కంచె తీసుకొచ్చి మాట్లాడినటువంటి అంశం అది. అది వాస్తవమేనా? మీరు ఫ్లడ్ చేసిరా అమ్మాయిని?
అమ్మాయి ఏది కదా?
అమ్మాయిని ఫ్లడ్ చేసిరా?
అమ్మాయి ఏది?
అమ్మాయిని ఫ్లడ్ చేసిరా మీరు?
ఎవరమ్మాయి? ఎవరమ్మాయి?
మీరు మాట్లాడినటువంటి అమ్మాయి
అది నాకే తెలియదు. ఎవరు అమ్మాయి?
మాట్లాడలేదా మీరు?
ఎవరు అమ్మాయి కాదు, అసలు అమ్మాయి ఎక్కడుంది?
మీరు మాట్లాడారు కదా,
నీ వె నీ వెనకాల ఒక స్త్రీ ఉంది అని అన్నాను అనుకో, వెనక్కి తిరిగి చూస్తావు, ఉందా నీ వెనకాల?
మీరు మాట్లాడింది ఎవరితో? లేదు.
సేమ్.